జై శ్రీరామ్. శ్రీ సీతారాముల కళ్యాణం వస్తుందంటే జక్కాలనీలో పండగ వాతావరణం వచ్చినట్టే. జక్కాలనీ అంటే సనత్ నగర్లో జక్కాలనీ. శ్రీ సీతారాముల కళ్యాణం వచ్చిందంటే సనత్ నగర్ జక్కాలనీలో ఒక రకంగా పండగ వాతావరణం వచ్చినట్లే. ఇప్పటికే పందిర్లు వేయటం, రాముల వారి విగ్రహాలను శుద్ధి చేసుకుని పూజకు రెడీ చేసుకోవటం, అక్షంతలేంటి, అన్నప్రసాదాలు వండటం, ఇలాంటి కార్యక్రమాలతో కాలనీ అంతా చాలా సందడిగా పండగ వాతావరణంతో భక్తులందరూ కేళీ విలాసంగా ఉన్నారు. సో రేపటి పండగకి అందరూ సిద్ధమయ్యారు. అయితే ఈ పండగ స్పెషల్ ఏంటంటే ప్రతి సంవత్సరం లాగానే గడప గడపకు ఆహ్వాన పత్రికలు, రాముల వారి కళ్యాణం శుభపత్రికలు పంపించడం జరిగింది. కాలనీలో నివాసులందరూ ఎవ్వరూ మిస్ అవ్వకుండా నివాసులందరూ ఈ కళ్యాణానికి విచ్చేసి శ్రీ రాముల వారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ సీతారాముల కళ్యాణం జక్కాలనీలో ఒక 10 సంవత్సరాల నుంచి ఈ జక్కాలనీ ఉత్సవ కమిటీ మన లక్ష్మణరావు గారేంటి, పట్టాభి గారేంటి, రాజశేఖర్ గారు ఇలా ఉత్సాహంగా ముందుకు వచ్చి 10 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. వారందరికీ అభినందనలు తెలుపుతూ, అలాగే ఈ ఉత్సవ కమిటీకి సపోర్టుగా జక్కాలనీ ఫెడరేషన్ కూడా ముందుకొచ్చి వాళ్ళ వంతు కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఈ కళ్యాణానికి ఎంతో గొప్పగా జరగాలని అందరూ ఒకటై ఐకమత్యంగా చేయటం చాలా ఆనందదాయకరమైన విషయం. అందరూ ఐకమత్యంగా చేయటం చాలా ఆనందకరమైన విషయం. సో ఈ జక్కాలని నివాసులందరూ ఈ కళ్యాణానికి పాల్గొని విజయవంతం చేయాలని నా తరపున మరొకసారి నివాసులందరినీ కోరుకుంటూ, ఇంకొక మాట, గత సంవత్సరం కంటే గత సంవత్సరం సుమారుగా 7-8 వేల మంది అన్నప్రసాదాలు జరిగినాయి. ఈ సంవత్సరం సుమారుగా 10 సంవత్సరాలకు మించి అన్నప్రసాదాలు జరుగుతాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. భక్తులు విరివిగా వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో దానికి తగ్గ బందోబస్తు అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. భోజనాలు కానివ్వండి, అన్నప్రసాదాలు కానివ్వండి, అలాగే పూజా కార్యక్రమాలు కానివ్వండి, అన్నీ భద్రతా విషయంలో కానివ్వండి, అన్నీ బందోబస్తుగా జరుగుతున్నాయి. సో భక్తులందరూ భక్తి శ్రద్ధలతో వచ్చి రాముల వారి ఆశీస్సులు తీసుకుని కాలనీ అంతా ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ, మీ అందరిలో నేను కూడా మా కుటుంబ సభ్యులందరూ చాలా ఆనందంగా గడపాలని మరొకసారి కోరుకుంటూ, ఈ ఉత్సవ కమిటీకి మరియు ఫెడరేషన్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీరామ్.